మంచినీరు శరీరానికి దివ్యౌషధం. మనకు పోషకాహారం ఎంత అవసరమో నీళ్లు కూడా అంతే. కాలంతో సంబంధం లేకుండా రోజూ గోరువెచ్చని నీటిని తాగితే చాలా ఆరోగ్య ప్రయోజనాలను సొంతం చేసుకోవచ్చు. అవేంటంటే, వెచ్చటి నీళ్లు తాగితే అవయవాలన్నీ ఉత్తేజితమవుతాయి, కండరాలు బిగుసుకుపోకుండా ఉంటాయి, జీర్ణ ప్రక్రియను వేగవంతం చేసి మలబద్ధక సమస్యను నివారిస్తాయి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు గోరువెచ్చని నీళ్లు తాగితే బద్ధకం తగ్గి ఉల్లాసంగా ఉంటుంది. శరీరంలో వేడి పెరుగుతుంది. వేడి నీరు తాగటం వల్ల ముక్కు దిబ్బడ, గొంతు పూడుకుపోవటం, మాటలో జీర, శ్వాస ఇబ్బందులు నయమవుతాయి. చలి, వణుకు లాంటి లక్షణాలు ఏవైనా ఉంటే ఇట్టే తగ్గిపోతాయి. నరాల పనితీరు మెరుగుపడుతుంది. రక్త ప్రసరణ సాఫీగా సాగుతుంది. శరీరంలో మలినాలన్నీ వెళ్లిపోతాయి. కొందరికి ముఖంలో ముడతలు వచ్చి ఎక్కువ వయసు వారిలా కనిపిస్తుంటారు. ఉదయాన్నే 2 గ్లాసుల వెచ్చటి నీళ్లు తాగటం అలవాటు చేసుకుంటే అనేక ప్రయోజనాలను పొందవచ్చు. నెలసరిలో వచ్చే అనేక సమస్యలు గోరువెచ్చటి నీటితో పరిష్కారమవుతాయి. ఆ సమయంలో కలిగే విసుగు, అలసట తగ్గుతాయి. మొటిమలు రావు, చుండ్రు రాదు, జుట్టు రాలదు, కుదుళ్లు బలపడతాయి. గోరువెచ్చటి నీళ్లలో నిమ్మరసం వేసుకుని తాగటం వల్ల బరువు తగ్గొచ్చు. వేడి నీరు తాగటం వల్ల శరీరం పొడిబారదు, ముఖం కాంతివంతంగా ఉంటుంది. ఒత్తిడి, ఆందోళనల స్థాయి తగ్గుతుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.